మంచిర్యాల జిల్లాలో యాసంగి వరిధాన్యం కొనుగోలుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగిందని మంచిర్యాల జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్ అన్నారు. జిల్లాలో మొత్తం మూడు వందల ఇరవై ఒక్క కేంద్రాలు, ఐకేపీ గ్రూపులకి నూట తొంభై నాలుగు, పీఏసీఎస్ సంఘాలకు నూట ఇరవై ఒకటి, మెప్మా ఆరు సెంటర్స్ కేటాయించామని అన్నారు. ఏప్రిల్ రెండో వారంలో కేంద్రాలకు ధాన్యం రావడం జరుగుతుందన్నారు. కానీ ఇప్పటికే జిల్లాలోని మూడు వందల ఇరవై ఒక్క వరి ధాన్యం కేంద్రాలు ఓపెన్ చేశామని, వరి ధాన్యం ముందుగా వచ్చే జన్నారం, దండేపల్లి, లక్షెట్పేట, హాజీపూర్ మండలాల కేంద్రాలకు గోనె సంచులు సరఫరా చేస్తున్నామని, మిగిలిన మండలాలకు వరి ధాన్యం వచ్చేలోపు సమకూర్చుతామని, రైతులు నాణ్యత ప్రమాణాల ప్రకారం మాత్రమే ధాన్యం తీసుకురావాలని అన్నారు. అదేవిధంగా మంచిర్యాల జిల్లాలో సన్నబియ్యం పంపిణీ వలన ప్రజలందరూ సంతోషంగా ఉన్నారని అన్నారు. కార్డుదారులు సన్నబియ్యంను తాము తినకుండా బయట అమ్మినచో వారి రేషన్ కార్డు రద్దు చేయడమే కాక వారిపై తెలంగాణ ప్రజా పంపిణీ వ్యవస్థ వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేయడం జరుగుతుందని అన్నారు. అలాగే సన్నబియ్యంను డీలర్లు కార్డుదారులకు ఇవ్వకుండా బ్లాక్ మార్కెట్కు తరలించినా ఆ డీలర్ల యొక్క లైసెన్స్ రద్దు చేయడమే కాకుండా వారిపై తెలంగాణ ప్రజా పంపిణీ వ్యవస్థ క్రిమినల్ కేసులు నమోదు చేయడం జరుగుతుందని కలెక్టర్ హెచ్చరించారు.
ఈ సన్న బియ్యం పంపిణీ రేషన్ షాప్ నుంచి కూడా ఫస్ట్ ఏప్రిల్ నుంచి స్టార్ట్ అయింది. దాని గురించి కూడా ఇప్పుడు ప్రజెంట్ ప్రోగ్రెస్ మనం మాట్లాడతాం. సో ఫస్ట్ అంటే ఈసారి మన జిల్లాలో total three twenty one centre ఉంటుంది. ఐకేపీ గ్రూప్ వాళ్ళకి వన్ నైంటీ ఫోర్, దాదాపు సిక్స్టీ పర్సెంట్ కంటే ఎక్కువ, అంటే అరవై శాతం కంటే ఎక్కువ ఐకేపీకి ఇవ్వడం జరుగుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వ ఒక డిసిజన్ తీసుకున్నారు, మన మహిళలకి, మహిళల సంఘాలకి మనము ప్రమోట్ చేయాల్సింది, వాళ్ళకి ఇన్కమ్ రావాలి, వాళ్ళకి అన్ని రకాల డెవలప్మెంట్ వర్క్లో ఇన్వాల్వ్ చేయాల్సింది కాబట్టి ఐకేపీ గ్రూప్కి ఎక్కువ ఇవ్వడం జరుగుతున్నాయి. ప్యాక్స్కి వన్ ట్వంటీ వన్ ఇస్తున్నాము. మెప్మా మళ్ళీ ఇది కూడా స్వయం సంఘాలు అర్బన్ ఏరియాలో కొంటారు, వాళ్ళు కూడా సిక్స్ ఇస్తున్నాము. So total two hundred three twenty వన్లో టూ హండ్రెడ్ దాదాపు సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ మహిళా సంఘాలకు ఇవ్వడం జరుగుతున్నాయి. ప్యాక్స్కి వన్ ట్వంటీ వన్ ఇస్తున్నాము. మన total area cultivation one lakh twenty one thousand seven hundred two acres ఉన్నాయి. దానిలో మేజర్గా దొడ్డు బియ్యం మాత్రమే ఈసారి చేస్తున్నారు. మన దగ్గర అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి రిపోర్ట్ వచ్చింది, నై నై నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు దొడ్డు వడ్లు మాత్రమే మనకి వస్తుంది, వాళ్ళు అదే వేశారు. సో మన expected arrival three lakh thirty one thousand nine thirty five metric tons purchase చేయడానికి మనం రెడీ ఉన్నాము. Total estimated production three lakh forty one thousand seven ninety five metric ton ఉంటుంది. లోకల్ కన్జంప్షన్ సీడ్ అన్నిటి కోసం కూడా ఫార్మర్స్ ఉంచుతారు. సో దాదాపు twenty two thousand metric ton farmer ఉంచుతారు లోకల్ కన్జంప్షన్ సీడ్స్ అన్నిటి కోసం.
అండ్ మిగతా three lakh thirty one thousand nine thirty five metric ton కొనుక్కోవడానికి మనం త్రీ ట్వంటీ వన్ సెంటర్ ఏర్పాటు చేసాము. ఏజెన్సీ వారిగా అంటే స్వయం సంఘాల వారిగా కూడా చెప్పాము. మన దగ్గర గనీ బ్యాగ్ సఫిషియెంట్గా ఇప్పుడు ఉన్నాయి, ఇంకా వస్తుంది. Total eight lakh thirty thousand వరకు గనీ బ్యాగ్ కావాలి. దానిలో new gunny bag, old serviceable gunny bags కూడా ఉంటుంది. ఈ రెండు ఇప్పుడు సఫిషియెంట్గా ఉన్నాయి, ఇంకా రెగ్యులర్గా వస్తున్నాయి. సో మన దగ్గర ఎలాంటిగా గనీ బ్యాగ్ సంబంధించిన ప్రాబ్లమ్స్ లేవు. మిల్ ట్యాగింగ్ కూడా చేయడం జరుగుతున్నాయి. ఇంకా గోడౌన్లో, ఎంసీ గోడౌన్లో ఏమైనా స్పేస్ ఉన్నాయి, అది కూడా మనము ప్రొక్యూర్ చేసాము. ట్రాన్స్పోర్టర్స్ నుంచి కూడా ఆల్రెడీ టెండర్ ఆల్రెడీ అయి ఉన్నాయి. ట్రాన్స్పోర్టర్స్ కూడా ఫిక్స్ ఉన్నారు. గత సంవత్సరం లాస్ట్ సీజన్కి ఎలా చేసాము, ఎక్కడైనా మంచి ప్యాడీ క్వాలిటీ కూడా మాత్రమే తీసుకురావాల్సింది. మన దాదాపు రెండు సెంటర్లో ఒక సెంటర్కి అంటే పర్ టూ సెంటర్ మనము ప్యాడీ క్లీనర్స్ కూడా పెడుతున్నాము. అన్ని రకాల tarpaulin or weighing machine, moisture meter అన్నీ మనకి సఫిషియంట్ క్వాలిటీ క్వాంటిటీలో అవైలబుల్ ఉన్నాయి. Paddy cleaners, automatic paddy cleaners కూడా అవైలబుల్స్ ఉన్నాయి. సో రైతులు ఖచ్చితంగా F A Q, fair average quality paddy మాత్రమే తీసుకురావాల్సింది. మన దగ్గర ఖచ్చితంగా ఫేర్ యావరేజ్ క్వాలిటీ ఎవరైనా మీట్ అవుతున్నారు యాజ్ పర్ గవర్నమెంట్ డైరెక్షన్, వాళ్ళకే మాత్రమే కొనుగోలు జరుగుతుంది. ఎందుకు మళ్ళీ అది క్వాలిటీ లేకుండా మన దగ్గరకి వస్తే మళ్ళీ కటింగ్ చేస్తారు, కొంచెం సెంటర్లో, కొంచెం మిల్ మిల్లో అన్ని రకాల మళ్ళీ ప్రాబ్లం వస్తున్నాయి. దానికి కరెక్ట్ ప్యాడీ తీసుకురావాల్సింది, దానిలో ఏం కటింగ్ ఉండదు. Will give them full, ఎంత ప్యాడీ మనకి ఇస్తారు దానికి ఫుల్ అమౌంట్ మనం విదిన్ ఫార్టీ ఎయిట్ అవర్స్ వాళ్ళకి అకౌంట్లో జమ చేయాల్సింది. అట్లా మనం ప్రయత్నం చేస్తాము. సో మంచిగా ప్యాడీ తీసుకువస్తే మనకి ఎలాంటిగా అట్లా ప్రాబ్లం ఉండదు. Two lakh nineteen thousand one hundred six ration cards ఉన్నాయి. One lakh seventy one thousand eight hundred ఎలెవెన్కి already card card హోల్డర్స్కి బియ్యం పంపిణీ జరిగింది దాదాపు ఎయిటీ పర్సెంట్కి. సో అండ్ ఎన్ని శాతం బియ్యం పంపిణీ జరిగింది అంటే four lakh four thousand one hundred forty three metric టన్నులు మనము బియ్యం ఇవ్వాలి. Three thousand four hundred metric ton already ఇచ్చాము. ఎయిటీ టూ పర్సెంట్ బియ్యం పంపిణీ ఆల్రెడీ జరిగింది. ఇంకా ఎవరైనా బాకీ ఉన్నారు, they can collect them the ఆ, వాళ్ళు బియ్యం కలెక్ట్ చేయవచ్చు. దాంతోపాటు మీ అందరితోటి చెన్నూరు ఎమ్మెల్యే గారితో పాటు ఒక కుటుంబంలో మనము కూడా ఆ, మంచిగా ఆ, అది రేషన్ బియ్యం తిన్నాం, మంచిగా వస్తున్నాయి. ఆర్డిఓ, అడిషనల్ కలెక్టర్స్ అంద ఇంకా ఇతర ప్రజాప్రతినిధులు కూడా తింటున్నారు. మీ అందరూ కూడా చూడాల్సింది మంచి బియ్యం ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఎవరైనా ఈ సన్న బియ్యం సంబంధించిన కొనుగోలు అమ్ము అమ్మకం చేస్తే will book criminal cases against them. ఈ రాష్ట్ర ప్రభుత్వ సన్న బియ్యం పంపిణీ రెండు మేజర్ ఏం తోటి ఏర్పాటు చేశారు. ఫస్ట్ థింగ్ అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు అందరూ సన్న బియ్యం మాత్రమే తింటారు. సో మనము సన్న బియ్యం రేషన్ కా రేషన్ షాప్ నుంచి ఇస్తే అందరూ తినాల్సింది, ఆ ఉద్దేశంతో మాత్రమే ఈ ప్రోగ్రాం ఏర్పాటయింది. సెకండ్, ఈ దొడ్డు బియ్యం ఎవరైనా తినకపోతే ఇక్కడ వేరే ప్లేస్లో పంప పంపడం జరుగుతుంది, వేరే రాష్ట్రంలో వేరే ప్రాంతంలో రకరకాల డైవర్జన్ అట్లా కూడా. తెలంగాణలో ఈ రైస్ డైవర్జన్ ఇప్పుడు లోయెస్ట్గా అయింది, ఇప్పుడు జీరోగా చేయాల్సింది, ఏం రైస్ డైవర్జన్ ఉండదు. అండ్ ఏ డీలర్ ఈ పని చేస్తే will book, వాళ్ళ మీద క్రిమినల్ కేసు బుక్ చేసేసి లైసెన్స్ క్యాన్సిల్ చేస్తాం. ఎవరైనా బెనిఫిషరీ కూడా ఈ ఈ సన్న బియ్యం అమ్ముకోవడానికి లేవు, దానికి వాడాలి. ఎవరైనా అట్లా చేస్తే వాళ్ళ మీద కూడా as per rule action initiate చేస్తాము. There is no ఈ సన్న బియ్యం తీసుకొని అమ్ముకోవడానికి లేవు, ఇది తినడానికి మాత్రమే ఇస్తున్నాము. దానికి ఖచ్చితంగా అందరూ వాడాలి. ఒక మంచి అవకాశం ఇచ్చారు. పబ్లిక్లో కూడా ఫీడ్బ్యాక్ మంచిగా.